రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ఈ వీడియోలో మనము ఈ వరి సాగులో ఈ potash ఎప్పుడు వేసుకోవాలి, ఎంత మోతాదులో వేసుకోవాలి, ఈ వరి సాగులో ఈ potash ఈ లోపం కనుక ఉన్నట్లయితే దాన్ని మనం ఎలా గుర్తించాలి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మార్కెట్లో ఈ పొటాష్కు ఈ ధర అనేది ఎక్కువగా ఉండడం వలన ఎక్కువ శాతంలో రైతులు ఈ వరి సాగులో ఈ potash అనేది సరిగా వేయడం లేదు. వరి సాగులో ఈ potash ఈ లోపం కనుక ఉన్నట్లయితే ఈ ప్రధాన ఈనెలు ఆకుపచ్చ రంగులోనే ఉంటాయి. అవి పాత ఆకులు మాత్రము పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. ఈ సమస్యలు అనేటివి ఎక్కువగా అయ్యే కొద్దీ ఈ వరి ఈ ఎదుగుదల మొత్తమే ఆగిపోతూ ఉంటుంది. ఈ వరిలో ఉన్నటువంటి మొక్కలకు రోగ నిరోధక శక్తి అనేది మొత్తమే తగ్గిపోతూ ఉంటుంది. దీని వలన ఈ దిగుబడిలో గణనీయమైన మార్పులు అనేటివి వస్తాయి. ఈ వరి సాగులో ఈ potash యొక్క ఉపయోగాలు మనం కనుక చూసుకున్నట్లయితే ఈ వరి అనేది మంచి గ్రోత్ రావటానికి, ఈ సైడ్ బ్రాంచెస్ రావటానికి, అంతేకాదు ఈ మొక్కలకు ఈ రోగ నిరోధక శక్తిని అందించటానికి, ఈ వరి గొలుసు అనేది మంచి బలంగా రావటానికి, అలాగే ఈ వరి ఈ గింజలలో మంచిగా పాలు పోసుకోవటానికి, అంతేకాదు ఈ వరి గింజలు అనేటి మంచి బరువు రావటానికి, అలాగే ఈ గింజలకు మంచి రంగు నాణ్యత రావటానికి ఈ potash అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంతేకాదండి, ఈ మొక్కలలో కిరణజన్య సమయక్రియ సక్రమంగా జరగటానికి కూడా ఈ potash అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. అయితే ప్రజెంట్ ఈ మార్కెట్లలో చూసుకున్నట్లయితే ఈ పొటాష్కు ఈ ధర అనేది ఎక్కువగా ఉండడం ఒకటి మైనస్ పాయింట్ అవ్వడం వలన ఈ రైతులు ఎక్కువగా ఈ వరి సాగులో ఈ potash అనేది వేయడం లేదు. ఖచ్చితంగా మనము ఈ వరి సాగులో ఎప్పుడైనా అంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా ఈ potash అనేది మనం ఖచ్చితంగా వేసుకోవాలి. అయితే ఈ పొటాష్ని మనము 3 దఫాలుగా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ వరి నాట్లు వేసే సమయంలో ఒక ఎకరానికి ఒక 16 కేజీల చొప్పున వేసుకోవాలి. మళ్ళీ రెండో దఫా ఎరువులు వేసే సమయంలో ఒక ఎకరానికి ఒక 16 కేజీల చొప్పున వేసుకోవాలి. అలాగే ఈ వరి అనేది ఈ పొట్ట దశలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఒక 16 కేజీలను వేసుకోవాలి. అయితే ఈ వరి సాగులో ఈ potash ఈ లోపం కనుక ఉన్నట్లయితే ఒకేసారి మనము ఈ 50 కేజీలను మనం వేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ మురటాప్ ఈ పొటాష్ని ఒకేసారి మనము ఈ వరి సాగులో ఈ potash లోపం ఉన్న సమయంలో 50 కేజీలు వేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ పొటాష్కు ఈ ధర ఎక్కువగా అవుతున్నట్లుగా మీరు భావించినట్లయితే మనకు మార్కెట్లో ఈ Nano potash అనేది మనకు అందుబాటులోకి రావడం జరిగింది. దీన్ని వచ్చేసి మనము ఒక లీటర్ నీటికి ఒక 5 ml చొప్పున కలిపి మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనము ఈ వరి సాగులో వస్తున్నటువంటి ఈ potash లోపాన్ని మనము సమర్థవంతంగా నివారణ అనేది చేసుకోవచ్చు. ఈ నానో పొటాష్లో ఒక 50 కేజీల బస్తాలు ఎంత అయితే పర్సంటేజ్లో ఈ potash అనేది ఉంటుందో ఒక లీటర్ బాటిల్లో కూడా సేమ్ అంతే ఉంటుందండి. మీలో ఎవరికైనా ఈ నానో potash కావాలని మీరు కనుక అనుకున్నట్లయితే ఈ వీడియో పైన కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి ఆర్డర్లను బుకింగ్ చేసుకోండి. ఈ నానో potash అనేది వీళ్ళు 500 రూపాయలకే ఇస్తున్నారు. ఎక్కడికైనా వీళ్ళు నవత, క్రాంతి, కార్గో ద్వారా సప్లై చేస్తున్నారు. ఈ నానో పొటాష్ను నేను గత 2-3 సంవత్సరాలుగా వాడుతున్నాను. నాకైతే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీకు ఈ బస్తాలు అందుబాటులో ఉంటే మీరు ఈ బస్తాలను వేసుకోండి, లేదు అనుకుంటే ఈ నానో potash కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు ఈ అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.